నేషనల్ మైనారిటీస్ కమిషన్ చైర్మన్ పదవిని ఈసారి తప్పనిసరిగా క్రైస్తవ మైనారిటీ కేటాయించాలని నేషనల్ క్రిస్టియన్ బోర్డు జాతీయ అధ్యక్షుడు, భారత పార్లమెంటు క్రైస్తవ మైనారిటీ వ్యవహారాల జాతీయ కన్వీనర్ జాన్ మస్క్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాడు. ఈ విషయంలో గనక మేమైతే వెనక్కి తగ్గము, ఈసారి ఖచ్చితంగా మంత్రి పదవి అది చైర్మన్ పదవి ఇవ్వాల్సిందే. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదు, మైనార్టీల మీద దాడులుగా మేము భావిస్తాం ఒకవేళ చైర్మన్ పదవి ఇవ్వకపోతే అంటున్నాడు కదా. అసలు వీళ్ళు ఎంత అంటే హెచ్చరిక అంట, మళ్ళీ డిమాండ్ కూడా అది రిక్వెస్ట్ కాదు, హెచ్చరిక జారీ చేస్తున్నాడు కిరణ్ రిజిజు, ఆయన వ్యవహారాల మంత్రి కదా మైనార్టీలకి. అసలు ఈ దేశంలో ఇప్పుడు ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది ప్రాంతాలు పూర్తిగా హిందూ మైనార్టీలు అయిపోయారు. అంటే అక్కడ వాళ్ళకి మైనార్టీని తీసేయాలి కదా. ఇప్పుడు ఏవైతే ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయో అందులో నాలుగైదు రాష్ట్రాలు పూర్తిగా అక్కడ హిందువులు మైనార్టీ అయిపోయారు. అంటే ఇప్పుడు మైనార్టీల యొక్క అవకాశం ఎవరికి ఇవ్వాలి? హిందువులకి ఇవ్వాలి. మైనార్టీలు అంటే వాళ్ళకి ఇవ్వాలి రిజర్వేషన్లన్నీ. అలాగే ఈ మై ఇక్కడ దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఇప్పటికీ కూడా సెవెంటీ పర్సెంటేజ్ సర్టిఫికేట్ తీసుకోవట్లేదు, బీసీసీ. ఈ బీసీసీ సర్టిఫికేట్ తీసుకోకుండానే వీళ్ళు రిజర్వేషన్ పొందుతున్నారు, హిందూ రిజర్వేషన్. అలా ఎలా పొందుతారు? దాని గురించి ఇప్పుడు జాన్ మస్క్ మాట్లాడాలి. కేంద్రము హెచ్చరిక చేసావు నువ్వు సరే, కేంద్రం ఇప్పుడు ఇదే విషయం గురించి మాట్లాడాలి. కేంద్రం నిజంగా అసలు నువ్వు మా మాట్లాడడం కాదు, ఇప్పుడు కేంద్రమే నీతో మాట్లాడాలి. వీళ్ళిద్దరూ వీళ్ళకి ఇలా మాట్లాడితే చెవులు మూసుకొని వెళ్ళిపోతారు ఒక్కొక్కడు. ఎవడు రిజర్వేషన్ దొబ్బుతారు? మీరు క్రిస్టియన్ నమ్మండి, తప్పేం కాదు, మీరు నమ్ముకోండి. నమ్ముకున్నప్పుడు ఏంటి, రాజ్యాంగం ప్రకారం నీకు చైర్మన్ పదవి కావాలన్నావు. మరి రాజ్యాంగం ప్రకారం చైర్మన్ పదవి కావాలన్నాడు, రాజ్యాంగం ప్రకారమే హిందువులు ఎనిమిది రాష్ట్రాల్లో మైనార్టీలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి మైనార్టీ ఇచ్చేయాలి, నువ్వు రిజర్వేషన్ వదులుకోవాలి మీ వాళ్ళకి, అది చెప్పాలి నువ్వు ఫస్ట్. రెండోది, దేశంలో ఉన్నటువంటి ఆరేడు కోట్ల మంది క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెబ్బై ఎనభై శాతం సర్టిఫికేట్లు తీసుకోవాలి. ఇది పాస్టర్లు కూడా ఒప్పుకున్నారు. పాస్టర్లతో పాటు అందరినీ కూడా ఇప్పుడు బీసీసీ సర్టిఫికేట్కి తీసుకురావాలి, అది నువ్వు చేయాలి. ఒకవేళ ఏదే ఏ ఏ ఏ గ్రామాల్లో వాళ్ళు ఒకవేళ బీసీసీ సర్టిఫికేట్లు తీసుకోకపోతే వాళ్ళందరూ హిందువులు కాబట్టి అక్కడ చర్చిలు లేకుండా చెయ్యండి. దీనికి మీరు వస్తారా? ఇప్పుడు ఇదే చేస్తే ఒకవేళ బీజేపీ ఇలా మాట్లాడితే మైనార్టీల మీద దాడులు అంటున్నారు, అలాగ చేస్తే మళ్ళీ మైనార్టీల మీద వివక్ష అంటున్నారు. అంటే మీవే రెండు నాలుకల ధోరణి. వచ్చినటువంటి ఫండింగ్ ఏదైతే ఉందో విదేశాల ఫండింగ్ వీళ్ళే తీసుకుంటారు మొత్తం. విదేశాల నుంచి ఇప్పుడు ఫండింగ్ వస్తుంది ఈ క్రిస్టియన్స్ని మార్చండి బాగానే.
ఈ మధ్య వచ్చేసి హిందువుల్లో కొంచెం చైతన్యం రావడం, కొన్ని గ్రామాల్లో వాళ్ళని అడ్డుకోవడం, ఇదంతా చూస్తుంటే ఫండింగ్కి మళ్ళీ పెద్ద బొక్కబడేటట్టు ఉంది, మాకు చైర్మన్ ఇవ్వండి, మేము ఆ కేసులు లేకుండా మేము చూసుకుంటాం అని వీళ్ళకి ఈ చైర్మన్ గురించి అడుగుతున్నారు. చైర్మన్ పదవి గురించి ప్రతి ఒక్కడికి బాగా అలవాటు అయిపోయింది. ఈ దేశంలో మెజారిటీ అయినటువంటి హిందువుల మీద పడ్డం కానీ అసలు దాడులకు గురవుతున్నదే హిందువులు, దౌర్జన్యాలకు గురవుతున్నది హిందువులు, ఏ రిజర్వేషన్ లేకుండా పనికిరాని వాళ్ళు అయిపోయింది హిందువులు. ప్రతి ఒక్కడు హిందువుల్ని వాడుకుంటాడు. ఎందుకంటే హిందువులు వంద రకాలుగా మారిపోతారు కాబట్టి, కులం పరంగా, ప్రాంతం పరంగా, మనిషి పరంగా, మనోడ్రా వీడ్రా వాడ్రా అనుకొని వంద రకాలుగా మారిపోతారు కాబట్టి మైనారిటీ ఓటుకున్నంత విలువ మనకు లేదు. మనం ఎప్పుడైతే కులాన్ని గడపలో వదిలేసి బయటకు వస్తే మనం హిందువులం అని గుర్తించి మా ఓటు ఇదిగో మేము ఇక్కడ దీనికి వేస్తామని ఏ రోజైతే మనం ఒక యూనిటీగా ఉండగలుగుతామో ఆ రోజు వరకు ఆ మార్పులు రావు. ఇప్పుడు మనకి హిందువులు సనాతన సనా ధర్మం హిందువులు ఇప్పుడు స్వామి మాలలు వేస్తారు చూడండి, అంత బాగా నిష్టగా చేసినటువంటి వారు కూడా మాట మాట వచ్చేసరికి వాళ్ళు ఒకవైపు నిలబడలేరు. వాళ్ళకి హిందుత్వం దీనికి నిలబడలేరు. వాళ్ళు వాళ్ళ నాయకుడు ఎవరో వాళ్ళకి ఆ నాయకుడే, జగన్ అయితే జగను, చంద్రబాబు అయితే చంద్రబాబు, మోదీ అయితే మోదీ తప్ప హిందుత్వంగా వాళ్ళు రాలేరు. ఈరోజు స్పష్టంగా చెప్తున్నాను కదా, వీళ్ళలో ఆ చైతన్యం రావట్లేదు మనలో. అంటే అంత కరడగట్టిన హిందువులు కూడా, అంటే స్వామిమాల వేస్తున్నారంటే ఎంత భక్తితో చేస్తారు. అలా మన యొక్క దేవుణ్ణి కాపాడింది ఎవరు, మన సంస్కృతిని కాపాడుతున్నది ఎవరు, మన సాంప్రదాయాలకు విలువిస్తున్నటువంటిది ఎవరు అనేది ఎవరూ గుర్తించడం లేదు. ఏ పార్టీ అన్నది గుర్తించడం లేదు. మనకి ఎవడో ఫ్రీ పథకాలు ఇస్తాడో, జగనా, చంద్రబాబా, స్టాలినా, లేకపోతే ఇంకొకరా, లేకపోతే అటు వాళ్ళ ఏ ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఆ రాష్ట్రంలో ఉన్నాయి తప్ప హిందువులు మాత్రం మన ఓటు బ్యాంక్ రావడం. మరి అదేంటో క్రిస్టియన్స్ మాత్రం మాకు ఇదిగో ఇక్కడ చర్చిలు కట్టాలి, మాకు ఇక్కడ పలానా ఇది చేయాలి, మాకు రిజర్వేషన్ ఇవ్వాలి. అలాగే ముస్లింలు కూడా డిమాండ్ చేయగలుగుతున్నారు, మనం మాత్రం చేయలేకపోతున్నాం. హిందువులు పేరుకే మనం అందరం కూడా బలం, పేరుకే మనందరం ఇక్కడ మెజారిటీ, ఎందుకు పనికిరాని మెజారిటీ. ప్రతి ఒక్కడి దాంట్లో ఇన్ని బొక్కలు పెట్టుకొని ఈరోజు దేశాన్ని భ్రష్టు పట్టించేసి దేశాన్ని ఇంత విధంగా డిమాండ్ చేసే స్థాయికి వచ్చారు అంటే వాళ్ళు ఓటు బ్యాంకుగా ఉండబట్టే. మనం ఎంత ఇంకా తేరుకోవాలి, ఎంత నిద్రమబ్బు వదలాలి, ఎంత ఇంకా మనం చైతన్యం అవ్వాలి. మరొక్క ముప్పై సంవత్సరాలు గనక ఏదైతే మన హిందుత్వం కోసం పాటుపడుతుందో అలాంటి పార్టీలకి ఓటేయాలి. ముప్పై సంవత్సరాలు, అది బీజేపీ కానీ ఇంకోటి కానీ, అది జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశమే కానీ, ఎవరైతే వాళ్ళు. నేను అనేది వీళ్ళు మనం ఇప్పుడు వైసీపీ ఉంది, తెలుగు హిందుత్వంకి పాటుపడితే దానికే వేద్దాం, కానీ అది పడుతుందా? పడదు కదా. తెలుగుదేశం ఉంది, ఒక సెక్యులర్ పార్టీ, పడుతుందా? పడదు.
మరి ఏం పడుతుంది? బీజేపీ చేస్తుంది. దానికి మనం ఓటు బ్యాంక్ వేయాలి. వాళ్ళు ఎందుకు ఈ చైర్మన్ పదవిని తీసి పారేశారంటే ఇలాంటి వాళ్ళకి ఇవన్నీ ఇస్తే వాళ్ళు ఏం చేయాలి అదే చేసుకుంటారు. కాబట్టి ఆ చైర్మన్ పదవిని తీసి పడేశారు వాళ్ళు. వీళ్ళందరూ అడుక్కోవడమే ఇప్పుడు. కానీ పరిస్థితి ఇలాగే దారుణంగా ఉంటే మనం అడుక్కోలేదు ఒకరోజు. కాబట్టి మనం కూడా ప్రజలుగా మనం కూడా అవేర్నెస్ మనంలో మనలో మన చైతన్యం రావాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు భోగి రోజు కూడా ఇలాంటి న్యూస్ చెప్పాల్సి వస్తుంది. అది మన దౌర్భాగ్యం.